Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మా వారి బర్త్డే అని పిల్లలు గిఫ్ట్ తెచ్చారు, సర్ప్రైజ్ గిఫ్ట్. కేక్ పీసులు తెచ్చారండి సర్ప్రైజ్గా, వాళ్ళ నాన్నకు తెలియకోకుండా సర్ప్రైజ్గా కూడా గిఫ్ట్ ఇచ్చారు. బర్త్డే కండి పిల్లలు వాళ్ళ నాన్న బర్త్డేకి కేక్ కొనుక్కొని వచ్చారు, సర్ప్రైజ్ గిఫ్ట్ అంట. వాళ్ళ నాన్నకి సర్ప్రైజ్ ఇవ్వాలని గిఫ్ట్ తెచ్చినారు. Happy birthday to you
Thank you your cooperation highly successful.
అని చెప్పారు కదండి. మా పిల్లలు తెస్తారు, కళ్ళు మూసుకోమన్నారు వాళ్ళ ఆయన కళ్ళు మూసుకున్నాను. పిల్లలు సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చారు. కళ్ళు తెరుసు.
ఏంది ఏముంది పైది? అరే ఎప్పుడు పోయినారా స్వామి కేక్ తెచ్చారు?
ఎప్పుడో ఎప్పుడో
సర్ప్రైజ్
నూనె కదా స్వామి మీరు పోయింటారని. అరే thank you thank you Karthik Karthik congratulation
happy బర్త్డే, హ్యాపీ
చెప్పండి, బర్త్డే విషయం చెప్పండి.
Karthik పాప కార్తీక్ పాప
బర్త్డే. నువ్వే తీసుకో ఫస్ట్.
అటంటారు ఈ పాప.
నాకు బ్లాక్ వచ్చిన.
బర్త్డేకి గుడికి పోయి వచ్చాను చూడండి, గుడికి పోయి వచ్చినాడు. Happy birthday.
తిన్నావా?
ఇక్కడ మా పాప తింటుంది సమోసా, అక్కడ వెనక సైడ్ పెట్టుకున్నాడు. బాగా కనపడుతుంది. ఇది నేను తింటున్నానండి సమోసా.
నీ ముఖం కూడా చూపించుకో.
మా వారి బర్త్డేకి సమోసాలు తీసుకొని వచ్చాను, తలా ఒకటని. ఒకటి తింటున్నాడు చూడండి. అగరబత్తీలు వచ్చాయండి, అగరబత్తీలు ప్యాకింగ్ చేస్తున్నాను. కొన్ని వచ్చినాయి ఈసారి, ఇంకొన్ని ప్యాకింగ్ చేస్తున్నాను. ప్యాకింగ్ చేసినట్టు కవర్లలో వేసినట్టు ఇక్కడ పెట్టేశానండి. కవర్లలో వేసి పెట్టామండి అగరబత్తీలన్నీ. బాక్స్ ఫుల్ అయింది కదండి, ఇక్కడ ఇక్కడ కింద వేసాం కదా, ఇంకో బాక్స్లో వేస్తానండి. ఈ బాక్స్లో బాక్స్కి వేస్తున్నానండి. రెండు బాక్సులు ఫుల్ అయినాయండి. వెయిట్ చూసి ప్యాకింగ్ చేసేయాలి. ఇవి తూకం చూసి ప్యాకింగ్ చేసేయాలా. Fifty gram fifty gram weight చేస్తున్నామండి. వెయిట్ చేసినవి సీలింగ్ మిషన్లో సీల్ చేసేస్తున్నామండి. సీల్ అయిపోయింది, సీల్ అయిపోయినాయండి. ఇట్లా సీల్ చేసేయాల. వెన్న తీసి నెయ్యి కరగబెడుతున్నానండి. నెయ్యి కరుగుతూ ఉంది. చేస్తున్నానండి. మీగడంతా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేస్తున్నాను. మిక్సీ జార్లో వేసినానండి. ఇప్పుడు ఇది మిక్సీ పడతాను. నెయ్యి రెడీ అయిందండి. చూడండి, ఎర్రగా అయింది నెయ్యి. ఇంకా స్టవ్ కట్టేస్తే సరిపోతుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. నెయ్యి తయారయ్యింది. స్టవ్ దింపేస్తాను. చూడండి, నెయ్యి చల్లారిన తర్వాత స్టోర్ చేస్తానండి వేరే గిన్నెలు అనమాట. నెయ్యి చూడండి, ఎర్రగా బాగా వచ్చేసింది. నెయ్యి జల్లెల్లో వడగడుతున్నానండి. వడగట్టానండి. ఈ బౌల్ నిండా వచ్చేసింది.